భగవద్గీతలో కూడా ఓమిత్యే తదక్షరం ఓంక అనే చెప్పేసి ఓంకారం గురించి భగవద్గీతలో అనేక శ్లోకాలు ఉన్నాయి. అట్లాగే ఈ ఓంకారం చేస్తూ ఎవడైతే దృష్టిని సహస్రారంలో పెట్టి మరణిస్తున్నాడో వాడు నన్నే పొందుతున్నాడు, పరబ్రహ్మనే పొందుతున్నాడని చెప్పి 8వ అధ్యాయంలో 13వ శ్లోకంలో చెప్పబడింది. అట్లాగే 17వ అధ్యాయంలో 24వ మంత్రంలో కూడా ఈ అంత నేను విభూది యోగంలో మంత్రాలలో నేను ఓంకారమై ఉన్నానని చెప్పి కృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. అట్లా ఓంకారం గురించి ఇంకా అనేక రకాలుగా చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు ఇంతకీ ఏంటంటే ఈ అనాహత నాడి అంటే ఏంటి? ఈ అనాహతం అనేది హృదయంలో ఉందని చెప్పాను కదా. అసలు అనాహతం అంటే ఏంటి అర్థం? అనాహతం అంటే ఏంటి? ఇప్పుడు మనం ఒక శబ్దం చేయాలంటే రెండు ఉండాలి, చప్పట్లు కొట్టాలన్నా రెండు ఉండాలి. నువ్వు గంట గంట కొట్టినా లోపల ఉన్నటువంటి ఆ గిలక లాంటి దాంతో ఒకసారి ఇట్లా కొడితే కానీ గంట రాదా. శబ్దం ఎప్పుడు కూడా ఒకదానిలోంచి ఒకటి ఇట్లా తట్టుకున్నప్పుడే ఈ గంట ఒక నాదం అనేది వస్తుంది, శబ్దం అనేది వస్తుంది. ఈ అనాహత అంటే ఏమీ కొట్టుకోకు, అన్స్ట్రక్ సౌండ్ అంటారు. అంటే ఏమీ కొట్టుకోకుండా దానంతటా అదే సౌండ్ రావటాన్ని అనాహత, అదే ఓంకారం అని చెప్తారు అనమాట. అంత గొప్పది. అయితే ఎట్లా ఈ ఓంకార సాధన చేయాలి అనంటే, ఈ ఓంకార సాధన చేయటానికి ఎవడైతే బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నాడో, బ్రహ్మచర్యాన్ని పాటించడం అంటే ఏంటి? లోపల ఉన్నటువంటి సుషుమ్న నాడిలో సంచరిస్తూ ఈ ప్రాపంచికమైనటువంటి విషయవాంఛలు లేకుండా గురువుకి సేవ చేస్తూ గురుముఖం ద్వారా ఆ ఓంకారాన్ని పదే పదే ఆ ఓంకారనాదాన్ని వింటూ తన లోపల తాను ప్రయాణం చేస్తూ ఈ అనాహత నాడి దాకా ఎవడైతే రాగలుగుతాడో, అనాహత నాడి దాకా ఎవరైతే రాగలుగుతారో, మనమందరం కూడా ఆధార స్థానంలోనే ఉంటున్నారు. మామూలు మనుషులందరూ కూడా అసలు మీకు ఇప్పుడు ఏదో యోగం చెప్పాను కాబట్టి కొద్దిగా నేను చెప్పే మాటలు మీకు అర్థమవుతున్నాయి, లేకపోతే అసలు మామూలు వాళ్ళకి నేను చెప్పేది ఒక విధమైనటువంటి గ్రీక్ అండ్ లాటిన్, వాళ్ళకి అసలు అర్థం కాదు చెప్పేది. సో ఆధార స్థానం, మనమందరం ఆధార స్థానంలోనే ఉంటున్నాం. ఆధార స్థానం దాటి కుండలిని ఎక్కడికి వెళ్ళటల్లా. అక్కడి నుంచి ఈ ఆధార స్థానం ఏం చేస్తుంది, ఈ షట్చక్రాలలో అంటే ఈ 6 భ్రూమధ్యం దాకా ఈ కుండలిని శక్తి శాసించగలదనమాట. దానిని ఈ కుండలిని శక్తి పైదాకా తీసుకెళ్లి సహస్రారం దాకా ఎవడైతే నిలుపుతాడో వాడికే మోక్షం అని చెప్పి మన యోగులు మునులు కనుక్కున్నారు. అంటే ఎప్పుడు ఎవడికి ఇది జరుగుతుంది, ఈ శక్తిని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నిలిపి బ్రహ్మచర్యం పాటిస్తూ అనాహత స్థానాన్ని తెలుసుకుని, నీలో ఉన్నటువంటి హృదయ స్థానాన్ని తెలుసుకుని ఆ హృదయము కుండా నీవు ప్రయాణం చేస్తూ అంతర్ముఖమై నీవు సహస్రానికి చేరుకున్నప్పుడు ఖచ్చితంగా నీకు మళ్ళీ జన్మ లేదు అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. సో ఆ విధంగా ఇక్కడ యముడు కూడా నాయన నీవు ఆ సాధన చెయ్యాలి అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నాడు. సరే, ఇక్కడ ప్రతిపదార్థం చూద్దాం మనం. ఇంకా ప్రతిపదార్థం చూద్దాం, చూడలేదు. నేను అర్థం చెప్పినట్టున్నాను కదా ఆల్రెడీ. అన్ని వేదాలు ఏ లక్ష్యాన్ని ఉపదేశిస్తున్నాయి, ఎందుకోసం అన్ని తపస్సులు అనుష్ఠింపబడుతున్నాయో, ఏది కోరి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తున్నారో ఆ లక్ష్యాన్ని పొందడానికైన మంత్రాన్ని క్లుప్తంగా నీకు చెప్తున్నాను, అదే ఓం అని అన్నాడు. అంటే దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. సర్వే అంటే అన్ని, వేదాహ వేదాలు, యత్ పదం ఏ లక్ష్యాన్ని, అమనంతి ఉపదేశిస్తున్నవో, సర్వాణి అన్ని, తపాంసిచ తపస్సులు కూడా, యత్ దేనిని వదంతి ప్రకటిస్తున్నవో, యత్ దేనిని ఇచ్చంతః కోరి బ్రహ్మచర్యం బ్రహ్మచర్యాన్ని చరంతి పాటిస్తారో, తత్ ఆ పదం మాటను సంగ్రహేణ క్లుప్తంగా తే నీకు బ్రవీమి చెబుతున్నాను, ఏ తత్ అది ఓం ఇతి ఓం అవుతున్నది అని ఇక్కడ యమధర్మరాజు చెప్పాడనమాట. అంటే ఏంటి, ఇప్పుడు ఈ ఓంకారం చెప్పేసిన తర్వాత సరే ఇక్కడ మనం ఈ ఓంకారము అనేది ఏమి సూచిస్తున్నది అని మళ్ళీ మనం ఇంతకుముందు మాండుక్యలో మనం దాన్ని విస్తారంగా చెప్పుకున్నాం. అయితే అందులో ఆ ఏంటి, ఊ ఏంటి, మా అనేది మా తర్వాత వచ్చేటటువంటి నిశ్శబ్దం ఏంటి, తర్వాత అందులో ఉన్నటువంటి ఓంలో ఉండేటటువంటి మనం పెట్టేటువంటి బిందు. నేను చెప్పేది మీకు అర్థమవుతున్నదో లేదో, నేనంటే అంతా కూడా ఇవాళ కథలుగా నేనేం చెప్పటం, అంతా ఓంకారం గురించి కొద్దిగా మనకు కొంచెం అంటే మీరు తెలియసో తెలిసో తెలియకో ఎంత గొప్ప సాధన చేస్తున్నారో చెప్పడానికని ఇవన్నీ నేను ఇంత విస్తారంగా చెప్తున్నాను అనమాట. సరే, అయితే ఈ ఓం ఆ ఏం చెప్తుందంటే ఆ అనేది బ్రహ్మ, ఊ అనేది విష్ణువు, మా అనేది మహేశ్వరుడు. ఆ ఏం సూచిస్తుంది? బ్రహ్మ అంటే సృష్టి. సృష్టి మనమంతా ఎప్పుడు చేస్తున్నామండి? జాగ్రత్త అవస్థలో చెప్తున్నావా? పడుకున్నప్పుడు సృష్టి జరుగుతుందా? ఎప్పుడు సృష్టి చేస్తున్నాం మనం అంతా కూడా? ప్రపంచంలో సృష్టి ఎప్పుడు జరుగుతోంది? జాగ్రత్త అవస్థలో. సో అకారము బ్రహ్మకి సంకేతము, ఉకారము విష్ణువుకి సంకేతం. ఉకారము విష్ణువుకి సంకేతం అంటే ఏంటి? సృష్టి అయిన తర్వాత మళ్ళీ దానికి పోషణ చేయాలి కదా. ఇప్పుడు పిల్లల్ని కన్నారు, మరి వాళ్ళకి చదువులు చెప్పాలి, ఉద్యోగాలు చేయాలి, ఆహారం పెట్టాలి, రోజు ఎన్ని పనులు ఉన్నాయి కదా. సో ఉకారం అనేది అంటే వర్ధిల్లటం. వాళ్ళు పుట్టినప్పుడు పుట్టినట్లుగా ఉంటే మనకు నచ్చుతుందా? పిల్లాడు ఇంతే ఉన్నాడు అనుకో, వాడు పెరగలేకపోతే కూడా దిగులే కదా. మనం పెరిగిన తర్వాత దిగులు పడతాం, ఆ తర్వాత విషయం. ఏ వయసుకు ఆ వయసు వాళ్ళు చదువు దగ్గరికి రావటానికే స్కూళ్ళకి వేయటానికి దిగులు పడతాం. వాళ్ళు మధ్య వయసుకు వాళ్ళ యవ్వనానికి రావంగానే పెళ్ళిళ్ళు కావాలని దిగులు పడతాం. అట్లాగే వాళ్ళకి ఇక ఇంకా తర్వాత కథలు రకరకాలు, ఇక అని మనం అంతగా ఎక్కువగా దాని గురించి చెప్పుకోక్కర్లేదు. సో ఉకారం ఏంటి? విష్ణు అంటే పోషణ చేసేటటువంటి వాడు విష్ణువు కాబట్టి ఈ ఉకారము విష్ణుమూర్తికి సంకేతము. మకారము అంటే ఏంటి? మా అంటే ఏంటి? ఒక వయసు వచ్చేటప్పటికి మనం ఈ భూప్రపంచంలోంచి మెల్లగా లయమైపోతాం. లయమైపోతామంటే కనపడకుండా వెళ్ళిపోతాం. లయకారుణ్ణి శివుడు అంటారనమాట. అట్లాగే లయముగా మనం రెండు రకాలుగా అవ్వచ్చు. చచ్చిపోయి లయం అవ్వచ్చు, బతికుండి లయం అవ్వచ్చు. బతికుండి ఎప్పుడు లయం అవ్వగలము? ఈ ఓంకారం అనేటటువంటి ఈ కుండలిని శక్తి ఎక్కడైతే నీ ఆధార స్థానంలో ఉన్నదో దానిని తీసుకెళ్లి సహస్రారంలో ఎప్పుడైతే కలిపావో అప్పుడు బతికుండి ప్రపంచానికి మరణించి పరమాత్మునికి మనం జీవిస్తాము. అర్థమైందా? ప్రపంచానికి మరణించటం అంటే ఏంటి? ఇంకా ప్రపంచంలో మనం చేయవలసింది ఏదీ లేదు అంటే, లేకపోవటం అంటే ఏంటి? ఈ ప్రపంచ విషయాల యందు వాడికి ఇంకా ఏ విధమైనటువంటి ఆసక్తి లేదు. అటువంటి వాడు తెలుసుకున్నదే ఈ ఓంకారం. ఎవరు? ఈ ఋషులు, యోగులు, మునులు ఆ యొక్క బ్రహ్మచర్యాన్ని పాటించారు. బ్రహ్మచర్యాన్ని పాటించారంటే ఏంటి? బ్రహ్మము పరబ్రహ్మము ఎక్కడ ఉన్నదో అక్కడికి వెళ్ళి వాడు నివసించటం మొదలుపెట్టారు. మనమంతా ఎక్కడ నివసిస్తున్నాం? మనం ఆధారస్థానం అంటే ఏంటి? మనం ఎంతసేపు మన యొక్క దృష్టి పిల్లల్ని కనాలి, పెంచాలి, పెళ్ళిళ్ళు చేయాలి, ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయటానికి ఎంజాయ్ అంటే ఏంటి? అనుభవించాలి. అనుభవించడానికి ఈ శరీరం యొక్క పరిధి చాలలేదనుకోండి, ఈ శరీరం యొక్క ఆయుర్దాయం చాలకపోతే మనం ఏమనుకుంటున్నాం? మళ్ళీ ఇంకో శరీరాని కోసమని మళ్ళీ వెంపర్లాడి మళ్ళీ ఈ యొక్క అనుభవాలన్నిటినీ మూట కట్టుకుని మళ్ళీ ఇంకొక శరీరాని కోసం వెళుతున్నాడు. ఆ విధంగా లయం అయిపోవటం అంటే ఈ శరీరం కనపడకుండా అయిపోతుంది, మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్ళి మళ్ళీ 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 సృష్టి, మళ్ళీ స్థితి, లయం అయిపోవటం. ఈ జ్ఞానులు ఏం చేశారు? ఆ పని చేయలే. వాళ్ళు ఏం చేశారంటే ఈ అనాహత చక్రంలో, అనాహత నాడిలో ఉన్నటువంటి శబ్దాన్ని, ఆ శబ్దం ఏంటి? దేనివల్ల ఏది కొట్టకుండా వచ్చినటువంటి శబ్దం అనమాట. మనకి మిగతా ప్రపంచంలో అన్ని శబ్దాలు ఒకదానికొకటి తగిలి వస్తున్నటువంటి శబ్దాలే, కానీ ఈ తగలకుండా దేనిని అంటుకోకుండా ఉన్నటువంటి శబ్దం ఏదైతే ఉందో ఆ శబ్దముని ఉద్గీత, ఉద్గీత అంటే దాన్ని పైకి లాగి తీసుకెళ్ళి సహస్రారంలో తీసుకొచ్చి పెట్టి మళ్ళీ మళ్ళా వాళ్ళు పునర్జన్మకంటే ఈ బ్రతికి ఉన్నప్పుడే లయం అవుతున్నారు. వాళ్ళు బ్రతికి ఉన్నప్పుడే చాలామందికి నిద్ర వస్తుంది నేను చెప్తున్నది ఇప్పుడు. సో ఇట్లా ఎవడైతే చేయగలుగుతున్నాడో వాడిని మాత్రమే ఈ మన వాడు మాత్రమే ఈ ఓమిత్యేకాక్షరమిదం అంటే తన బతికి ఉన్నప్పుడే మోక్షాన్ని సాధిస్తున్నాడు. బ్రతికి ఉన్నప్పుడు అంటే అక్కడ బ్రతకటం అంటే ఏంటంటే వాడు ఆల్రెడీ ప్రపంచానికి చనిపోతాడు, మనిషి ఆకారం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఉన్నా మేము వాటిలా గింజలాగా అయిపోతాడు.
వేయించిన వడ్ల గింజలాగా ఉండేవాడు.
వాడికి ఏ వస్తువు నువ్వు కోట్లు ధనం తీసుకొచ్చి పెట్టు, వాడు అందులో నుంచి వాడు ముట్టుకోట అయిపోగా వచ్చింది. ఇది ముగిస్తాను, ఎందుకంటే ఇది కొద్దిగా డ్రాబ్ సబ్జెక్ట్, నాకు కూడా ఎక్కువగా చెప్పాలని అంటే ఇది సీక్రెట్ కాబట్టి ఈ సీక్రెట్ అసలు మనం చెప్పనే చెప్పకూడదు. అందుకని అదివరకు ఏం చేసేవాళ్ళంటే ఈ ఓంకారాన్ని ఓన్లీ అర్హత వాళ్ళకి, అర్హత కలిగిన వాళ్ళకి ఉపదేశించి మిగతా వాళ్ళందరికీ కూడా అసలు ఈ ఓం అనే శబ్దం నీ లోపలే ఉన్నది, నువ్వు సాధన చేసుకుంటే తెలుస్తుందన్న విషయం కూడా ఎవరికీ చెప్పలే. ముఖ్యంగా శూద్రులకి. శూద్రులకి అంటే ఏంటి అక్కడ? శూద్రులు అంటే ఎవరక్కడ? మీరు మళ్ళీ శూద్రులు అంటే మీ కడజాతి ఈ కులాలకి వెళ్ళకండి.
కులాలకు వెళ్ళకండి.
ఎవడైతే ఈ ఎవరికైతే ఈ ముముక్షత్వం అంటే మోక్షం కావాలనేటటువంటి ఆశ లేదో వాళ్ళంతా శూద్రులే.
ఈ యొక్క లక్షణ ఆలోచన ఉంది. అందుకని
అర్థమైందా? వాళ్ళు ఏ మోక్షం కావాలని ఆశ ఎవడైతే లేదో, ఆశ అంటే అనేటటువంటి మోక్షం కావాలనేటువంటి వైరాగ్యం ఎవరికైతే లేదో వాళ్ళంతా శూద్రులు.
ఏ కులంలో పుట్టాడనేది కాదు.
కాబట్టి ఎందుకంటే వాళ్ళంతా కూడా ఇందాక మేము ఆ విషయమే చర్చించడం జరిగింది. సో అటువంటి వాళ్ళకంటే ఎవరు శూద్రులు? ఈ ప్రపంచము యందు ఎక్కువగా ఆసక్తి ఉండి ఈ ప్రపంచమే నిజమని నమ్మి ఈ దీనికోసమే పాటుపడుతూ దీనికోసమే జీవితాన్ని వ్యర్థం చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ కులంలో అన్నా పుట్టని వాళ్ళంతా శూద్రులే. అటువంటి శూద్రులకి ఈ ఓంకారం ఉపదేశించరాదు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. సో ముముక్షత్వం కలిగినటువంటి వాడు ఆ పరబ్రహ్మని తెలుసుకోవాలి అన్నటువంటి క్వాలిఫికేషన్ ఉన్నప్పుడే వాడికి
మొట్టమొదటి క్వాలిఫికేషన్ నీకు మోక్షం కావాలనే కోరిక ఉండాలి. కేవలం ఇక్కడికి ఆ మాట చెప్పి వచ్చి తర్వాత ఆశ్రమాన్ని దోచుకుందామని బుద్ధికి వచ్చినవాడు ముముక్షువు కాదు.
అర్థమైందా? సో ఈ ఓంకారం యొక్క విశేషం అది. ఇవాళ ఇక్కడితో ముగిస్తాను. రేపటి నుంచి రేపు మళ్ళా ఈ రేపు మెళుకు ఇవాళ కథ కూడా మీకు ఎక్కువ నేనేం నాకు ఈ ఓంకారం మీద కథ మనకి పర్టికులర్గా ఏం చెప్పలేదు.
ఇంకా మీరు మెలకువగా ఉంటే రేపు ఆపేయండి.